సాతానుతో పోటీపడి సాతానుతో సవాలు చేసి రోషంగా సిగ్గుపడకూడదు దేని బిడ్డారా. నువ్వేం చేసుకుంటావు చేసుకోపని ఫుల్ అధికారం దేని బిడ్డారా యోబు జీవితాన్ని పాడు చేయడానికి సాతానికి ఇచ్చినట్లుగా వాక్యంలో మనం గమనిస్తున్నాం. అందుకని స్టేట్మెంట్ ఏంటో తెలుసా? యోబు లాంటి మనుషుడు భూలోకంలో మరెవ్వరూ లేరు. స్తోత్ర. సిగ్గుపడలేదండి. నా దేని బిడ్డ ఈరోజు నీ జీవితాన్ని బట్టి సిగ్గుపడుతున్నాడు, అవమానపరచబడుతున్నారు. వీళ్ళ కొరకు నేను ప్రాణం పెట్టింది, వీళ్ళ కొరకు నేను రక్తం చిందించింది, వీళ్ళ కొరకు నా ప్రయాస, వీళ్ళ కొరకు నా శ్రమ, వీళ్ళ కొరకు నా ఉపవాసం, వీళ్ళ కొరకు నా కన్నీరు, వీళ్ళ కొరకు అంత కేర్ తీసుకొని అంత ప్రేమ పంచుకొని వీళ్ళ కొరకు చీ అని దేవుడు దుఃఖపడి ఏడ్చి అవమానకరంగా దేని బిడ్డ ఇలాంటి నీచమైన మెంటాలిటీ కలిగిన వ్యక్తిని చీచి వీళ్ళ కొరకు ఇంత త్యాగం చేశారా, వీళ్ళ కొరకు ఇంత బాధపడాలా, ఇంత మన ప్రాణం అర్పించాలా అని దేవుడు ఆనాడు దేని బిడ్డరా ప్రజల గురించి సంతోషపడిన దేవుడు ఈనాడు నిన్ను గురించి, నన్ను గురించి, సమాజం అంతటి గురించి, ప్రస్తుత కాల సంఘంలో ప్రజలందరి గురించి దేవుడు దుఃఖపడతా ఉన్నాడు. స్తోత్రం.